హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ దేవ్ భాస్కర్. ఫ్రెండ్స్ ఇవాళ మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ ఇక్కడ మనకు ఒక్క మొత్తానికి అయితే ఒక పద్దెనిమిది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే ఇవాళ మనకు వచ్చేసి పది ఆవులు అయితే లోడ్ తిన్నాయి మొత్తానికి అయితే. మొన్నటి అంటే మొన్న శుక్రవారం రోజు అయితే వచ్చినాయి, నిన్న ఆల్రెడీ వీడియో పెట్టేసిన. అండ్ ఇవాళ కూడా పది ఆవులు అయితే వచ్చినాయి కాబట్టి ఇవాళ కూడా వీడియో పెట్టేసిన. మనకైతే ఇక్కడ ప్రైజ్ వచ్చేసి అరవై ఐదు వేల నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే ఇక్కడ వచ్చి చూసుకోండి, అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్లో అయితే. ఓకే, నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టన్నా, షేర్ కొట్టన్నా, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి, తప్పకుండా లైక్ కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ఉన్నాం ప్రజెంట్ అయితే.
ఎండ ఉన్నప్పుడు
మళ్ళీ ఇప్పుడు సండే రోజు కదా మనకి అర్లా లోడ్ అయితే తినానంట మనకైతే. అని మొత్తానికి ఎన్ని ఆవులు లోడ్ తినాయన్న?
ఈరోజు ప పన్నెండు ఆవులు వచ్చినాయన్న.
పన్నెండు ఆవులు. ఓకే, ప్రజెంట్ వచ్చేసి మనకి వీడియో ఏమో వచ్చినా అన్న
హెచ్ఎఫ్ వచ్చినాయి, హెచ్ఎఫ్ క్రాస్ వచ్చినాయన్న.
హెచ్ఎఫ్
ఒకటి ఒక ఆవు గిర్లాండ్ క్రాస్ వచ్చింది.
గిర్లాండ్ క్రాస్. ఓకే, ప్రజెంట్ మన దాని స్టూడియో ఎన్ని ఉన్నాయి, మనకి పాలిచ్చేవి ఎన్ని ఉన్నాయి?
సూడి ఆవులు పది ఆవులు ఉన్నాయన్న.
ఓకే, మొత్తానికి మన తానా ఎన్ని ఆవులు ఉన్నాయన్న?
మిగతా అని మొత్తం పద్దెనిమిది ఆవులు ఉన్నాయి.
మొత్తం పద్దెనిమిది ఆవులు ఉన్నాయి. ఓకే, బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్, మనకి గిర్లాండ్ క్రాస్ అన్నవు.
ఒకటి గిర్లాండ్ క్రాస్ ఉంది.
ఓకే, మనకు ఓకే ప్రైజ్ ఎంత నుంచి ఉందన్న?
ప్రైజు అరవై ఐదు వేల నుంచి నాన్న, అరవై ఐదు డెబ్బై నుంచి ఉంది.
అరవై ఐదు వేలు అరవై ఐదు వేల నుంచి ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు ప్రజెంట్ అయితే. చూద్దాం, ఇవి రెండు జత అయితే పట్టుకున్నాను అయితే చూద్దాము. అండ్ ప్రజెంట్ అయితే మన అడ్రస్ చెప్పండి అన్న.
అన్నది రంగారెడ్డి డిస్టిక్, షాబాద్ మండల్, సరదానగర్ విలేజ్ అన్న,
ఓకే, మనకు తెలంగాణ.
తెలంగాణ స్టేట్.
ఓకే, మనకు షాద్నగర్ నుంచి ఎంత వస్తాను?
ఒక ఐదు కిలోమీటర్లు వస్తాను.
ఐదు కిలోమీటర్లు అయితే వస్తాను ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ఈ రెండు జత ఉన్నాయి కదా, మనకి ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఇది ఆరు పళ్ళు.
రెండు ఆర్ఆర్ పనులు ఉన్నాయన్న.
ఇది ఇప్పుడు ఇంత రెండో ఈత కదా, రెండు రెండు ఈత అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే.
రెండు రెండు అవుతాయి అన్న.
అండ్ మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు అన్న?
అన్న రెండు థర్టీ లీటర్స్ కెపాసిటీ అన్న.
ముప్పై లీటర్లు.
రెండు ముప్పై ముప్పై లీటర్ల కెపాసిటీ.
అంటే పూటకి ఇది పదిహేను లీటర్లు పెట్టుకుందామా ఫ్రెండ్స్?
రెండు పదిహేను పదిహేను లీటర్ల కెపాసిటీ అన్న.
ఇది పదిహేను లీటర్లు అంట మనకైతే, ఇది పదిహేను లీటర్లు అంట మనకి చూడొచ్చు. మనకైతే మిల్కింగ్ చూడండి,
హై హై హై
ప్రజెంట్ చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడండి, ఇంకా చూడండి, బ్రీడ్ రెండు ఒకటేలా ఉన్నాయి, రెండు ఒకటే సైజు ఉన్నాయి, రెండు మిల్కింగ్ కూడా అంతే అంటారు మనకి అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. అండ్ మనకైతే ఈ వారం అయితే మనకు అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయంట. శనక చూడండి, పొడుగు చూపిస్తారండి, శనక పొడుగు చూడండి. ఓకే, ప్రైజ్ అయితే అన్న ఫోన్ నెంబర్ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కాబట్టి వీడియోలో చూపిస్తే ఆవులు కొంచెం చిన్న చిన్న సైజు కనిపిస్తాయి అట్లా అని చెప్పేసి. అండ్ ఇక్కడ దగ్గరకు వచ్చి చూస్తే పెద్దగా కనిపిస్తాయి మనకైతే. ఇప్పుడు ఏంటంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఇది పొడుగు నరాలు చూడండి, దీని అయితే మనకైతే ఫిఫ్టీన్ లీటర్స్ అంట పూటకి, దీని అయితే ఫిఫ్టీన్ లీటర్స్ అంట. ఓకే చూడొచ్చు, రెండు ఆర్ఆర్ పళ్ళతో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు.
హై.
ఓకే, రెండు ఒకటే జత. అన్న మూడవ గురించి చెప్పండి అన్న, ఇది ఏం బ్రీడ్ అన్న?
ఇది డెన్మార్క్ క్రాస్ అన్నది, జెర్సీ డెన్మార్క్ క్రాస్ ఉంటుంది.
డెన్మార్క్ క్రాస్ అంట ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, మనకి ఇది చూపిద్దాము. ఆ ముంగల చూడండి ఫస్ట్ అయితే. ఇది ఎన్ని పళ్ళతో ఉంది?
ఆరు పనులు ఉందన్న.
ఆరు పళ్ళు. డెలివరీ అయిపోయింది కదా.
ఇంతకుముందే డెలివరీ అయిందన్న, వన్ అవర్ అయింది డెలివరీ.
ఓకే, మనకి చూడొచ్చు మగదూడ అనమాట మనకైతే. ఇది మనకు మిల్కింగ్ ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
ఇది థర్టీన్ లీటర్స్ కెపాసిటీ అన్న పర్ టైం.
పూటకి ఫ్రెండ్స్ పూటకు పదమూడు లీటర్ల మధ్యలో అయితే.
పదమూడు లీటర్లు పూటకు పదమూడు లీటర్ల వరకు మెయింటెనెన్స్ బట్టి ఇస్తాను.
ఓకే, మెయింటెనెన్స్ మన చేతిలో మెయింటెనెన్స్ అనమాట మనకైతే చూడొచ్చు మన ప్రజెంట్. అండ్ మనకి ఇది ఇది చూడొచ్చు ప్రజెంట్ ఇంకా లెటర్ చూడండి. ఇది అంటే గంట టైం అవుతుంది డెలివరీ అయిపోయింది.
అవును, వన్ అవర్ అయింది, అదే గంట టైం అయింది.
వన్ ఓకే, నాకు సన్కట్ చూడండి, పొడి చూడండి. పాలు తీసేయాలి కదా.
తీయాలన్న, ఇప్పుడే మా చేసింది తీసా,
ఓకే, మా అయితే ఇప్పుడే పడిపోయింది, క్లియర్ అయిపోయింది అంతా.
అంతా క్లియర్ అన్న.
చూడండి బ్రీడ్ చూడండి.
అన్నీ చూపించేస్తాను, ఎవరైనా వచ్చినా అనగా క్లియర్గా వీడియో వీడియో సహా చూపించేస్తాను.
ఓకే ఓకే ఓకే, మనకి ఇది ఆరు పళ్ళతో ఉంది కదా.
ఆరు పళ్ళు అన్న.
ఓకే, ఇంకొకసారి చూడండి. మనకి అట్టర్ చూడండి, పొడి చూడండి, చనక చూడండి, అండ్ ముంగలు చూపించారండి. ఆరు పళ్ళ ఆరు పళ్ళతో అయితే ఉంది. ఇప్పుడు ఈనింది సెకండ్ లాగా వచ్చింది అనమాట, రెండవ ఈత అనమాట మనకైతే చూడొచ్చు. ఓకే అన్న, నాలుగవ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది ఆరు పళ్ళతో ఉందన్న, సెకండ్ లాక్టేషన్ తరపు ఇది రెండో అవుతాను.
ఆరు పళ్ళ ఉంది, దీంతో రెండవ ఈత. ఓకే చూడొచ్చు, బ్రీడ్ క్రాసా
ఈయనకి రెడీ ఉంది. ఇక్కడ పళ్ళు చూపి అన్న ఒకసారి రైతులు క్రాస్ అన్న.
క్రాసా ఇది చూడొచ్చు. ఆరు పళ్ళతో అయితే ఉందన్నమాట మనకైతే చూడొచ్చు. అండ్ హెచ్ఎఫ్ క్రాస్ అనమాట మనకి ఇది. అండ్ మనకి ఇది మిల్కింగ్ ఎంత వరకు చెప్తున్నాను?
అన్న ఇది టైంకి అయితే పదకొండు నుంచి పన్నెండు లీటర్ల వరకు కెపాసిటీ అన్న దీన్ని.
ఇంకా మెయింటెనెన్స్ చేస్తే
మెయింటెనెన్స్ అంటే ఇక ఇప్పుడు ఫస్ట్ ఇదకైతే పది పది లీటర్లు పాలు ఇచ్చిందంట అన్న.
ఓకే
ఇప్పుడు వాళ్ళు మెయింటెనెన్స్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. అయితే ఒక్కొక్క రైతు చేత ఒక్కొక్క దే కదా ఒక్కొక్కలాగా పాలిస్తుంది అన్న దూడ.
ఓకే మనకి ఓకే అంటే ఒక రైతు మీద ఒక మెయింటెనెన్స్ ఉంటుంది.
ఎందు నేను ఎందుకు చెప్తున్నా మెయింటెనెన్స్ ఉంటుంది అన్న. ఎందుకంటే ఒక రైతు దగ్గర పదిహేను లీటర్లు విండొచ్చు, ఓ రైతు దగ్గర ఐదు లీటర్లు అయినా విండొచ్చు, చెప్పనీకి రాదు.
ఓకే చూడొచ్చు.
అట్లా
ఏంటంటే మన చేతులు ఓకే మన
మెయింటెనెన్స్ బట్టే రైతు రైతు తీసుకుపోయినాక అతను మెయింటెనెన్స్ బట్టే పాలు వెళ్తాయి.
అదే చూడొచ్చు.
హే
ఏంటంటే అంతా మన చేతిలో ఉంది పాల పాల అయితే మనకి చూడొచ్చు. మనకి ఎంత గట్టి మెయింటెనెన్స్ చేస్తే మన చేతులతో అన్ని పాలు తీసుకోవచ్చు అంటే ప్రజెంట్ చూడొచ్చు. ఆవు రేటు ఉంటాయి ముప్పై లీటర్లు ఉంటాయి. ఆరు రోజు మీద మనకు చూడొచ్చు.
పది లీటర్లు ఈనంగా ఇవ్వచ్చు, పదిహేను ఇవ్వచ్చు, అది చెప్పనీకి రాదు. అట్లా ఇప్పుడు కెపాసిటీ దాని కెపాసిటీ ఎంత అని చెప్తాం అంతేగాని రైతు ఎన్ని వండుకుంటాడని చెప్పనీకి రాదన్న.
అదే ఇంకా ఇది కొంచెం టైం ఉంది సార్, ఒక వారం.
టైం ఉంటుంది అన్న.
చాలా టైం పెట్టుకుంది. సన్కట్ చూడండి, పదిన్నర చూడండి, ముంగల చూడండి, మంచికంటే హైట్ ఉంది ఆవు. ఐదా గురించి చెప్పండి అన్న. ఇది ఏం మేడన్నా?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఇది
ఇప్పుడే డెలివరీ అయిపోయింది. ఎన్ని రోజులు అవుతుందన్న?
అన్న ఇంతకుముందే డెలివరీ అయిందన్న.
అవును సార్, చూడొచ్చు, ఇప్పుడే డెలివరీ అయిపోయింది అనమాట మనకి. అండ్ మనకి ఇది మిల్కింగ్ ఎంత చెప్పారు అన్న?
అన్న ఇది పన్నెండు లీటర్ల కెపాసిటీ అన్న దీన్ని.
మిల్కింగ్ ఎంత వరకు చెప్పారు? ఫ్రెండ్స్ వెనక చూడండి, పొడుగు చూడండి, పన్నెండు మీటర్ కెపాసిటీ అంట మనకైతే చూడొచ్చు. వెనక లెటర్ చూడండి, అండ్ ఇప్పుడే డెలివరీ అయిపోయింది. అండ్ ప్రజెంట్ మిల్కింగ్ మనం తీసేసిరా?
అన్న ఇప్పుడు ఇంతకుముందే మా వేసిందన్న, అన్నిటికీ తీయాలన్న. ఇంకా కొన్ని ఉన్నాయి ఆవులు, ఇన్ని పొద్దుగాలే ఇన్ని ఐదారు ఆవులు, అన్నిటికి ఒకటేసారి తీసేస్తాం.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మీరు మిషన్ వస్తారా లేకపోతే మీరే వింటారా?
చేతులతోటి తీస్తాను, ఎందుకంటే అన్ని సన్లు బరాబర్ ఉన్నాయి, క్లారిటీ మనకి తెలియాలి కదా అన్న. రైతులకు చెప్పాలంటే చేతితోటి తీయాలన్న.
అండ్ మనకి ఆరో గురించి చెప్పండి అన్న.
అన్న ఇది నిన్న మార్నింగ్ ఈనిందన్న, మనం తీసుకున్నాకనే ఈనింది.
ఓకే ఓకే. ఎన్ని పాలతోటి ఉంది ఇది?
ఇప్పుడైతే ఇది గిర్లా గిర్లాండ్ క్రాస్ అనేది.
గిర్లాను క్రాసా?
అవును, ఆరు పనులు ఉందన్న.
ఎన్ని పాలతోటి ఉంది? ఆరు పాలు ఉందంట. అంటే పొద్దున పాలు తీసిరా?
టైం టు టైం పాలు తీసేస్తాం మన ఎంబడెంబడి అన్న.
ఓకే. నేను ఎంతవరకు ఇస్తాను?
పాలు దీని దగ్గర పన్నెండు లీటర్లు అన్న ఇది కెపాసిటీ అయితే.
ఓకే, పూటకి
మన తాన మెయింటెనెన్స్, రైతుల మెయింటెనెన్స్ అయితే మామూలుగా ఒక పది పది ఇవ్వచ్చు అన్న.
అంటే పూటకి పన్నెండా?
పూటకు పన్నెండు ఇస్తుంది.
ఓకే,
ఇక రైతులు కాబట్టి ఒక లీటర్ ఎక్కువ తక్కువ వండుకుంటారు అన్న.
చూడొచ్చు. మీ చేతిలో పనిగా మీ చేతిలో వెంటనే చెట్లు ఉంటాయి, అంతవరకు వేసుకోవాలి అయితే చూడొచ్చు. అండ్ కింద చూడండి, కెపాసిటీ అయితే మనకైతే పన్నెండు లీటర్లు అంట. ఇది గిర్లాండ్ అంట మనకైతే చూడొచ్చు. ఓకే, ఎన్ని పాలు తోటి ఉంది? ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు దీని దూడ మొగ దూడ అన్న.
ఇది కూడా ప్రైస్ అంటే మీరు ధరలు చెప్పుకుని చెప్పండి అంటే ఏంటంటే వీడియోలు చూపించి కొంచెం ఆవు చిన్న సైజ్ కనిపిస్తుంది.
అన్న టైం ఇప్పుడు టైం బట్టి రేట్ నడుస్తుంది అన్న. ఎందుకంటే ఆవును బట్టి ఇంకోటి మాకు ఒకటి అవసరం ఉందనుకో ఇంకా ఐదు వేలు తక్కువకి వేయచ్చు, పదివేలు తక్కువకి వేయచ్చు, చెప్పనీకి రాదు.
మనకి అరవై ఐదు వేల నుంచి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో ఈ వారం అయితే చూడొచ్చు. ఓకే, నన్ను నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
చెప్పనా అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
ఓకే,
ఇది థర్డ్ లేదా సెకండ్ లేదా థర్డ్ ఉంటుంది,
ఒక రెండో ఈత లేదా మూడో ఈత ఉంటుంది.
రెండో అయితే లేదా మూడో అయితే ఉంటుంది.
ఓకే, సంకల్ప మాత్రం బాగుంది ఫ్రెండ్స్ మనకైతే పూటకి.
చూడండి ఇది పది పది లీటర్ కెపాసిటీ అనేది దీన్ని పూటకైతే పది పది లీటర్ల కెపాసిటీ. ఇంకా టైం ఉంటుంది చూడండి, ఇక
ఓకే, బొంగల చూడండి ఫ్రెండ్స్. టైం ఉంటుందా అన్న కొంచెము?
టైం ఉంటుంది అన్న చూడండి
చూడండి, అది కొంచెం ఆ కాళ్ళు ఇంకా జరిపోనా ఏమైంది ఇక చూడండి మనకైతే. అంటే పది పది లీటర్ల కెపాసిటీ అంటే మనకైతే సెకండ్ లేదా థర్డ్ ఉంటా మనకైతే ఇది ఈత అయితే. అండ్ మనకి ఆరు పళ్ళ మీద కడలేస్తుందా ఇట్లా?
అన్న. ఇప్పుడు ఆరు పళ్ళే ఉందన్న, కడలు వేసుకో, చిన్న కడలు ఉంటాయి అన్న,
ఓకే, చూడొచ్చు. ఇది డెలివరీ అయిపోయడానికి ఇది మొత్తం నిండిపోవాలి ఫ్రెండ్స్. నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతాను అన్నమాట మనకైతే. అండ్ మనకి అందాలు అయితే మనకి ఇక్కడ ప్రైస్ అయితే అరవై ఐదు వేల నుంచి అయితే ఉంది మనకైతే చూడొచ్చు. ఎంతవరకు ఎక్కుతున్నా? ఒక వన్ రోజులు పెట్టుకున్నామా చూడొచ్చు.
వారం లోపలే ఇంత
ఓకే, నెక్స్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది బరాబర్ ఆరు పళ్ళతోటే ఉంది.
ఓకే
ఇప్పుడు డెలివరీకి ఉందన్న ఇది గినంగా చూడండి.
ఓకే ఓకే, ఆరు పళ్ళతో ఉంది ప్రజెంట్ అయితే. మిల్కింగ్
మిల్కింగ్ ఎనిమిది నుంచి పది లీటర్ల వరకు వచ్చేస్తాం
ఎనిమిది నుంచి పది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ ఎంకల అట్టర్ చూడండి, పొడుగు చూడండి. ఓకే, చూస్తున్నారు కదా, నాలుగైతే సమానం ఉన్నాయి కళ్ళు అయితే.
ఒకటి
ఆరు పళ్ళ మీద బరాబర్ ఉందంట మనకైతే. బ్రీడ్ వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ అని అంట మనకైతే. ఇదిగో చూడొచ్చు. ఓకే అన్న, లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
అన్న ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది రెండు అయితే డెలివరీ అయింది, ఇంతకుముందే డెలివరీ అయింది.
ఇప్పుడు డెలివరీ అయిపోయింది కదా ఇది? ఓకే, మనకి ఇది దూడ ఆరుదూడ అన్న.
ఆరుదోడు అన్న ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇది మనకు బ్రీడ్ అన్న జెర్సీ క్రాస్, జెర్సీ క్రాస్ అంటే ఫ్రెండ్స్ మనకైతే తిరిగి మేసావు అనమాట మనకైతే.
ఈ జెర్సీకి వస్తుంది
అందుకే అండ్ ఇప్పుడే వదిలేసారు, కాకపోతే ఇప్పుడు మళ్ళీ కట్టేసారు అనమాట మనకి చూడొచ్చు.
మేయడానికి అని చెప్పి వదిలేసిన, మాయే గల మాయే వేస్తా అని చెప్పి కట్టేసిన.
ఓకే ఓకే, మ్యాచ్ చేసినందుకు కట్టేసారు అనమాట మనకైతే చూడొచ్చు.
పాలగిన చీకింది అన్న దూడ అయితే.
ఓకే, మనకు పాలు కూడా అంటే తీసేసారు, దూడ చీకిందా?
చీకింది, తీసేసిన ఈనంగా కొన్ని.
ఓకే, ఎంతవరకు ఇచ్చింది మురుపాలు అందాడా?
మురుపాలు ఇస్తుంది అన్న, ఒక నాలుగు నాలుగు లీటర్లు మురుపాలు ఇస్తుంది.
ఓకే,
మంచి పాలు అయితే ఒక ఏడు వరకు ఇవ్వచ్చు అన్న.
ఇప్పుడు ఏంది, రెండు అవుతాయి కదా?
సెకండ్ అయితే నేను.
నేను చూడొచ్చు మీకు ధరలు.
దూడ అయినా సూపర్ దూడ ఉందన్న.
ఓకే, చూడొచ్చు. ఇది ఏం దూడ వస్తుండొచ్చు అందాడ?
జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ వస్తాను ఇది.
రెండు మిక్సింగ్ ఉంది. ఓకే, చూడొచ్చు. ఆరుదూడ ఇది కూడా. ఓకే.